హాయ్ అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు ఒక స్వీట్ అండి, రసగుల్లా చేసి చూపిద్దాం అనుకుంటున్నా. నేను అంతకుముందు చాలాసార్లు చేశానండి. ఈరోజు మీకు కూడా చేసి చూపిద్దాం నేను ఎలా చేస్తాను అని చెప్పి మొదలుపెట్టా. పాలండి, అట్లా కావాల్సినవి, రసగుల్లా కావాల్సినవి పాలు, లీటర్ పాలండి, పంచదార, ఎలక్కాయల పొడి, నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అన్నమాట, రసం తీసి పెట్టుకున్నా. పంచదార మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. నేను లీటర్ పాలకి ఈ గిన్నెతో 2 గిన్నెలు తీసుకున్నాను అనమాట. తయారీ విధానం చూద్దాం. ఈ స్వీటు నేను చేసి చాలా అయిపోతుందండి. నేను మళ్ళీ యూట్యూబ్లో చూసాను అనమాట. వీడియోలు చూస్తుంటే యూట్యూబ్లో చేశారు, చాలా బాగుంది. చేసి చాలా అవుతుంది కదా, మనం కూడా చేద్దామని చెప్పేసి ఇంట్లో మొదలు పెట్టాను అనమాట. తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి పాలు పెట్టానండి. పాలు కాగనివ్వాలి, బాగా బాగా మరగాలన్నమాట పాలు. పాలు కాగుతున్నాయండి. పాలు కాగే లోపండి నేను ఒక గిన్నె తీసుకున్నా. మనం షుగర్ సిరప్ చేసుకుందాం. పంచదారి, నేను ఈ గిన్నెతో 2 గిన్నెలు పంచదార తీసుకున్నాను కదా. నీళ్లు 4 కప్పులు లేదా 5 కప్పులు వాటర్ పోయొచ్చు. 1, 2, 4 కప్పులు పోసానండి, సరిపోతుంది. ఇంకా ఎక్కువ పాలు తీసుకుంటే పంచదారని బట్టి మనం ఎక్కువ తీసుకోవచ్చు. ఎక్కువ పాలు అంటే నేను తీసుకున్నది లీటరే కాబట్టి ఆ పంచదారకి తగ్గట్టు నేను వాటర్ తీసుకున్నానండి. అదే మీరు ఇంకా 2-3 లీటర్లు తీసుకుంటే దాన్ని బట్టి షుగర్ ఎక్కువ పడిద్ది కాబట్టి దాన్ని బట్టి మీరు నీళ్ళు తీసుకోవచ్చు. అంతే, ఈ స్టవ్ మీద పెట్టేద్దామండి. పంచదార కరిగిపోయింది కదండి. పంచదార కరిగితే చాలు, పాకం అక్కర్లేదు.
పంచదార ఇలా కరిగితే చాలండి, పాకం అక్కర్లేదు. దీన్ని నేను ఇలా స్టవ్ కట్టేసి పక్కన పెట్టేశాను. ఇది ఇలా ఉంచేసి మనం పాలు సంగతి చూద్దాం. పాలు మరుగుతున్నాయి. పాలు మరుగుతున్నాయి కదండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని వేసేద్దాం. మనం లీటర్ పాలకి ఒక నిమ్మకాయ సరిపోయిద్దండి రసం. సన్న సెగ పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనం నిమ్మకాయ రసం పోయంగానే పాలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయినాయి కదా పాలు, చూసారు కదా. ఇప్పుడు కొంచెం గ్యాస్ హైలో పెట్టేసి తిప్పుకోవాలి. మొత్తం అంతా నీరు అయిపోవాలన్నమాట. సపరేట్ అయిపోయింది, పన్నీర్ వచ్చేసింది. పన్నీర్ ఇలాగే చేస్తాం కదండి, సేమ్ పన్నీర్ ఎలా చేసుకుంటాం అంతే. రెడీ అయిపోయింది, చూసారు కదా, పన్నీర్ వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ కట్ట వేసుకుని దీన్ని వడబట్టుకుందాం. వడబట్టుకోవడానికి నేను ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నెకి ఒక క్లాత్ తీసుకుని ఇలా పెట్టానండి, వడబోయటానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వడపోసేద్దాం. వడబోసేసాం కదండి. ఇలా క్లాత్లో పెట్టుకుని మనం ఏదైనా చక్కగా వాటర్ అంతా తీసేద్దాం. తీసిన తర్వాత చూపిస్తాను. పన్నీరు వడబోసిన తర్వాత ఇలా వచ్చింది కదండి. మనం చన్నీళ్ళతో ఒకసారి పోద్దాం ఇలాగా, ఎందుకంటే మనం నిమ్మకాయ పిండాం కదా, ఆ పులుపు అంతా పోయిద్ది. మొత్తం అంతా చేసేసి తీసేద్దాం. మనం నిమ్మకాయ పిండుకున్న పులుపు పోవడానికి కోసం కూడా మనం నీట్గా మళ్ళీ కడిగేసామండి. ఇప్పుడు మళ్ళీ ఈ పన్నీర్లో ఉన్న వాటర్ అంతా మళ్ళీ తీసేద్దాం. పన్నీర్లో ఉన్న నీరంతా తీసేసానండి, ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నా, ప్లేట్లో నేను ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ని దీంట్లో వేసానండి. దీన్ని మనం ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఇలా చక్కగా ఇలా చేసేయాలి, నలుపుకోవాలన్నమాట. స్మూత్గా ఉండాలి. ఎలా అంటే మన ఎన్నపూస ఎలా ఉంటుందో అలా అయిపోవాలన్నమాట. నేను చేసి చూపిస్తానండి. చూసారు కదా, మన చేతిని ఇలా పళ్ళింకేసి ఇలా నొక్కినా కూడా మెత్తగా అవుతుందండి. ఇంతే, ఇలా చేసుకోవాలి. నేను చేసిన తర్వాత చూపిస్తానండి. చూసారు కదండి, ఇందాకడమే కొంచెం మనకి ముద్ద చేయడానికి వీలుగా ఉంది, చాలు. చూసారు కదా, మనకి ఇందాక తరకలు తరకలుగా ఉంది, ఇప్పుడు చక్కగా ముద్ద అవుతుంది. ఇప్పుడు ఉండలు చుట్టేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు ఉండలు చూడదాం. కొంచెం పెద్దగానే చుట్టుకుందాం. కొన్ని రసగుల్లా కలర్స్ కూడా ఉంటాయండి. నేను బంధువుల ఇంటికి వెళ్ళామన్నమాట విజయవాడ, వాళ్ళు పెట్టారు. కలర్గా ఉన్నాయండి, అన్నీ రంగులు రంగులుగా ఉన్నాయి అన్నమాట. కావాలంటే మనం ఫుడ్ కలర్ కూడా కొన్నిటిలో వేయొచ్చు, కలర్ఫుల్గా బాగానే ఉంటాయి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు కదా, నేను ఇలాగే ఉంచుతున్నా. అంతే, మొత్తం అన్ని ఉండలు చేసిన తర్వాత చూద్దామండి.
చూసారు కదండి, రెడీ అయిపోయినాయి ఉండలు. ఈ రసగుల్లా బయట పన్నీర్తో చేయొచ్చో లేదో నాకు తెలియదండి. ఇంట్లో పాలుంటే ఎక్కువ ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటాయి. మాకైతే ఇక్కడ దొరకవండి, పల్లెటూరు కదా. ఈ రసగుల్లాలు ఇలాంటివి పిజ్జాలు అలాంటివి ఇక్కడ దొరకవు. ఏమన్నా తినాలంటే ఎక్కువ శాతం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటాం అన్నమాట. బయటకు వెళ్ళినప్పుడు తింటమే ఎప్పుడన్నా తినాలనిపిస్తే. ఇలాగే ఎప్పుడన్నా పాలు ఎక్కువగా ఉంటే ఇంట్లో చేసుకుంటామండి. మనం తీసుకున్నది లీటరే కాబట్టి తక్కువ అయినాయి. అది కూడా నేను మరీ చిన్నగా కాకుండా కొంచెం సైజు పెద్దయ్యే చేశాను. సరిపోతే మేము నలుగురమే కాబట్టి మనిషికి రెండు వచ్చినా సరిపోతాయి అన్నమాట. రెడీ అయిపోయినాయి కదా. మనం పాకం ముందే రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో వేసేద్దాం. ఇందాక పంచదార కరగంగానే స్టవ్ కట్టేసుకున్నా కదండి, మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నా. ఈజీగానే అయిపోయిద్దండి. పాలు ఒకటి పన్నీర్ చేసుకోవడమే మనకి లేట్ అనమాట. పాలు ఎరగబెట్టుకుని పన్నీర్ చేసేసుకుని ఉండలు చుట్టుకుని పాకంలో వేసుకుంటామే, సింపుల్గా అవుతుంది. చాలా బాగుంటాయండి మనం ఇంట్లో తయారు చేసుకుంటే. పాకం మళ్ళీ వేడైంది కదా, దీంట్లో యాలక్కాయల పొడి, యాలక్కాయల పొడి కూడా వేసాం కదా, మరగనిద్దాం. పాకం ఏం రావక్కర్లేదు. నేను ఇందాక ఒకసారి కట్టేసాను కాబట్టి స్టవ్ మళ్ళీ ఆన్ చేసి యాలక్కాయల పొడి వేసాను. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఉండలు వేసేద్దాం, పన్నీర్ ఉండలు. మరుగుతుంది కాబట్టి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉండలు వేసేస్తున్నానండి.
వేసేసాం కదా. వీటిల్ని మనం ఈ పంచదార పాకంలో ఒక 10 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఎందుకంటే ఆ ఉండలకి పాకం పట్టిద్ది అనమాట, స్వీట్నెస్ అది చక్కగా పట్టి బాగుండిద్ది. ఒక 10 నిమిషాలు అలా ఉంచుదాం. చూసారు కదండి ఉడుకుతున్నాయి. అలా ఉడుకుతానే ఉండాలి. 10 నిమిషాలు అన్నాను కదా, ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు రెడీ అయిపోతాయి. మనం ఇందాక చేసిన సైజ్ కన్నా కొంచెం పెరిగినాయి చూసారా, పాకంలో ఉడుకుతున్నాయి కదా, కొంచెం పెద్దవి అయినాయి. బాగుంటాయండి. ఎక్కడ తునకలేదు చూసారా, చక్కగా మామూలుగానే ఉన్నాయి. మనం ఎలా చేసామో అలాగ ఉన్నాయి, విరిగిపోలేదు. పండగ వస్తుంది కదండి, దసరా పండగ. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం కూడా బాగుండిద్దండి బయట ఫుడ్ కన్నా. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. రసగుల్లా రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసాను కదా, ఇప్పుడు దీన్ని మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదండి, రసగుల్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే గిన్నెలో పెట్టుకుందాం. లాగ్గా గిన్నెలో పెట్టేద్దాం. చూసారా ఎంత బాగున్నాయో, మనం బయట తెచ్చుకున్నట్టే ఉన్నాయి కదా.
ఇవి వేడిగా కావాలంటే వేడిగా కూడా తినొచ్చండి. ఇంకా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లబడిన తర్వాత తినొచ్చు. మొత్తం గిన్నెలో తీసేసుకున్నాం కదా, షుగరుది పాకం కూడా వేసేద్దాం. చూసారు కదండి, రసగుల్లా రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోయింది కదండి, చూసారు కదా. మీరు కూడా ఇలా చేసి పెట్టండి పిల్లలకి ఇంట్లో. బయట నుంచి తెచ్చే కన్నా ఇలా మనం ఇంట్లో చేసుకుంటే సింపుల్గా బాగుండిద్ది. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. దసరా పండుగ వస్తుంది కదండి, అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.